Guntur నగర మేయర్ కావటి మనోహర్ నాయుడు రాజీనామా చేసిన విషయం తెలిసిందే. ఈ మేరకు కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ మేయర్ ఎందుకు రాజీనామా చేశారో తమకు తెలియదని, తమ పార్టీ అధిష్టానం ఎవరిని నిలబెడితే వారిని మేయర్గా వారికి మద్దతు ఇస్తామని అన్నారు. కానీ కావటి మనోహర్ ఎందుకు రాజీనామా చేశారో అన్నది తనకు తెలియదని అన్నారు.
రాజీనామా చేశాడు కావటి మనోహర్ నాయుడు, దీన్ని ఎలా చూడొచ్చు?
నాకు తెలియదమ్మా, ఆయన మరి ఎందుకు రాజీనామా చేశారు ఆయన్ని అడగాలి మీరు.
అంటే మేయర్పేట మీద కూటమి ప్రభుత్వం ఇప్పుడు అవిశ్వాసం పెట్టి అదే బలహీన వర్గాలకు ఇచ్చే అవకాశం ఉందా, లేకపోతే సామాజిక వర్గాల పరిగణనగా తీసుకునే వాళ్ళకి ఏమైనా న్యాయం చేసే అవకాశం ఉందా?
ఇంకా మా పార్టీ ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు, పార్టీ అధిష్టానం వీళ్ళు అందరూ ఉంటారు. వాళ్ళందరితో కూర్చొని డిస్కస్ చేసి ఎవరు ఇప్పుడు ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలి, నిన్న ఎన్ని ఎమ్మెల్సీలు ఇచ్చాం కూటమి ప్రభుత్వంలో? తెలుగుదేశంలో 5. 3 ఎమ్మెల్సీలు ఎవరికి వెళ్ళినాయి? 2 బీసీలకి, ఒకళ్ళు ఎస్సీ కదా. 100%. మీరు ఈ క్వశ్చన్ అడిగేదానికి అర్థమే లేదు.
అంటే ఇప్పటికి చూసుకున్నట్టయితే మాత్రం పెమ్మసాని చంద్రశేఖర్, మనోహర్, ధూళిపాళ నరేంద్ర, దాదాపు ఈ Guntur జిల్లాలోనే దాదాపు ఆలపాటి రాజే వీళ్ళందరికీ చాలా మంది కూడా ఉన్నారు.
పదే
ఇప్పుడు మేయర్పేట మీద కూడా అదే సామాజిక వర్గాలు
రామాంజనేయులు గారు, ప్రత్తిపాడు రామాంజనేయులు గారు, తెనాలి శ్రావణ్ కుమార్ గారు, గల్లా మాధవి గారు,
కేవలం అక్కడ మూడు
ఈయన నజీర్, మొహమ్మద్ నజీర్, డిప్యూటీ మేయర్ ఎవరు? దా.